బిడ్డలారా, మరొకసారి మీతో కలిసి ధ్యా దేవుని వాక్యం ధ్యానించడానికి దేవుడిచ్చిన ఈ మంచి సమయం బట్టి దేవుణ్ణి మహింపరుస్తూ ఘనపరుస్తూ ఉన్నాను. దేవుడిచ్చిన కృపను బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ సమయంలో రెండవ భాగముగా లేవియతాన్ గురించి మనము ధ్యానించబోతూ ఉన్నాం. దేవుడు లేవియతాన్ని సృష్టించినాడు. దేవుని బిడ్డలారా, చాలామంది అది ఉందా లేదా అని వాపోతూ ఉన్నారు. నిజానికి అది ఉంది, అది ఉంది. దేవుని వాక్యంలో కొన్ని సత్యాలను చూస్తే ఇంకా ఆశ్చర్యపోతారు. బైబిల్ ఏం చెప్తుందో అది సత్యం, అది ఉంది అని దేవుడు దాన్ని సృష్టించినాడని వాక్యం సెలవిస్తూ ఉంది. అంతేకాకుండా వాక్యంలో మనం చూసినట్లయితే ఆ లేవియతాన్ అనే ఆ యొక్క మృగము, ఆ యొక్క సర్పము లేదా మృగము కేవలము సముద్రంలోనే కాదు కానీ భూమి మీద కూడా ఉంది అని వాక్యం సెలవిస్తూ ఉంది. అవన్నీ కూడా చివరి సమయంలో బయటికి వస్తాయని బైబిల్లో మనం చూస్తాం. అయితే దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని ఆధారం చేసుకొని దేవుని మాటలు ఏమై ఉన్నాయో మనము ధ్యానిద్దాం. కీర్తనలు నూట నాలుగు ఇరవై ఐదు నుండి ఇరవై ఏడు వచనాలను మనం చూద్దాం. ఇదిగో విశాలమైన మహాసముద్రము, అందులో లెక్కలేని జలచరములు, దానిలో చిన్నవి పెద్దవి జీవరాశులున్నవి, అందులో ఓడలు నడుచుచున్నవి, దానిలో ఆటలాడుటకు నీవు నిర్మించిన మకరములున్నవి. దానిలో ఆటలాడుటకు నీవు నిర్మించిన మకరములున్నవి. అంటే మకరము అంటే లేవియతానని అర్థం. తగిన కాలమున నువ్వు వాటికి ఆహారం ఇచ్చెదవని ఇవన్నీ నీ దయ కొరకు కనిపెట్టుచున్నవి. చూడండి, సమస్తాన్ని దేవుడు కలగచేసిన మహాసముద్రంలో ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దేవుడు కలుగచేసిన. జీవరాశులు చిన్నవి పెద్దవి అన్నీ కూడా దేవుడు కలుగజేసినాడు. అంతేకాదు, అందులో ఆటలాడుటకు ఆటలాడుటకు మకరములున్నవి, లేవియతానున్నాయని బైబిల్లో మనం చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, ఇది దేవుని సృష్టి, దేవుడు దాన్ని కలగచేసినాడు అని మనము నిశ్చయముగా తెలుసుకునవలెను. చాలామంది ఇది ఫేక్ అని అనుకుంటూ ఉన్నారు. చాలామంది ఎంత పెద్ద మృగము లేదా సర్పము సముద్రంలో ఉంటుందా అని అనుకుంటూ ఉన్నారు.
దేవుని బిడ్డలారా, దేవుడు మహాశక్తిమంతుడు, మహాబలాఢ్యుడు, ఆయన సృష్టికర్త, సమస్తము ఆయన చేసిన ఆయన చేసిన వాటిలో ఎన్నో ఆశ్చర్యకరమైనవి ఉన్నాయి, ఎన్నో బలమైనవి ఉన్నాయి, ఎన్నో పెద్దవి ఉన్నాయి. దేవుని బిడ్డలారా, అవన్నీ కూడా దేవుడు తన మహిమ కొరకు కలుగజేసినాడు. కానీ లేవియతాను గురించి మనం ఆలోచించినట్లయితే దీని చరిత్ర పూర్తిగా వేరుగా మారుతూ ఉన్నది. దేవుని బిడ్డలారా, అయితే అది తర్వాత మనం ధ్యానిద్దాం. ఇంకో వచనాన్ని కూడా మనం చూసినట్లయితే కీర్తనలు నూట నలభై ఎనిమిది ఏడవ వచనాన్ని మనము చూద్దాం. కీర్తనలు నూట నలభై ఎనిమిది ఏడవ వచనం, భూమి మీదనున్న మకరములారా. ఇక్కడ చూడండి, ఇంకో ఆశ్చర్యకరమైన మాట. సముద్రంలోనే మకరములు దేవుడు సృష్టించిందని కాదు, భూమి మీద ఉన్న మకరములారా, అగాధ జలములారా, యెహోవాను స్తుతించుడి. అంటే భూమి మీద ఉండే మకరములు కూడా ఉన్నవి, భూమి మీద ఉండే మకరములు ఉన్నవి. దేవుని బిడ్డలారా, ఏడు తలలు కలిగి నివసించే మకరములు ఉన్నవి, భూమి మీద నడిచే మకరములు ఉన్నవి. వాటిని బీస్ట్ అని అంటారు, మృగము అంటే మకరములు. దేవుని బిడ్డలారా, వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం, సముద్రంలోనే ఉన్నాయి, సముద్రంలో ఉన్నవి సముద్రంలోనే కాదు, భూమి మీద కూడా మకరములున్నవి. ఇవన్నీ కూడా దేవుడు తాను ప్రజలకు హాని కలగకుండా, ప్రజలకు దేవుని బిడ్డలారా, ప్రజలు నాశనము కాకుండా దేవుడు వాటిని తన ఆధీనంలో పెట్టినాడు. అయితే ఇవన్నీ కూడా చివరి కాలము, బైబిల్ చెప్తా ఉంది, చివరి కాలములో ఇవన్నీ కూడా బయటికి రాబోతూ ఉన్నాయి. పాపము విస్తరించినప్పుడు, ప్రజలు పూర్తిగా దేవుని మర్చిపోయినప్పుడు, దేవుని భయము భక్తి ప్రజల్లో నుండి వెడలిపోయినప్పుడు, దేవుని బిడ్డలారా, ఇవి ప్రజలను నాశనము నాకు నడిపించడానికి, నాశనము నాకు నడిపించడానికి, ప్రజలను ఏలడానికి, ప్రజలను గవర్న్ చేయడానికి ఇవి రాబోతూ ఉన్నాయి దేవుని బిడ్డలారా. అయితే బైబిల్ అంటా ఉంది, వీటిని చివరన దేవుడే వీటిని నాశనం చేస్తాడు. ఏ మానవుని ద్వారా, ఏ మానవుని శక్తి ద్వారా ఇవి నాశనము కావు, కానీ దేవుడే వీటిని నాశనము చేయబోతూ ఉన్నాడు. ఈ ఒక వచనాన్ని మనము చదువుకుందాం. యెషయా గ్రంథంలో మనం చూసినట్లయితే ఇరవై ఏడు మొదటి వచనం, యెషయా గ్రంథము ఇరవై ఏడు మొదటి వచనం, ఆ దినమున యెహోవా గట్టిదై గొప్పదై బలమైన తన ఖడ్గము పట్టుకొనును. దేవాది దేవుడు గట్టిదై గొప్పదై బలమైన తన ఖడ్గము పట్టుకొనును. తీవ్ర సర్పము తీవ్ర సర్పమైన మకరమును, వంకర సర్పమైన మకరమును ఆయన దండించును. సముద్రం మీదనున్న మకరమును సంహరించును. అంటే పైనున్న మూడు మకరములు భూమి మీద ఉన్నాయి, చివరన మూడో మకరము సముద్రం మీద ఉన్నది. ఆ భూమి మీద ఉన్న మకరములను దేవుని బిడ్డలారా, సముద్రంలో ఉన్న మకరమును అంటే ఈ లేవియతాన్స్ని, భూమి మీద ఉన్న లేవియతాన్స్ని, మక సముద్రంలో ఉన్న లేవియతాన్స్ని దేవుడు సంహరించబోతూ ఉన్నాడు. దేవుడే వాటిని నాశనము చేయబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నెక్స్ట్ ఎపిసోడ్లో మనము పూర్తి వివరణతో వీటి అంతము ఎలా ఉండబోతుంది, అసలు ఇవేంటివి అనేది మనము ధ్యానిద్దాం. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాము, ఇవి చివరి దినాలు గనక ఈ విధంగా మరి వాటి యొక్క ఉనికి బయటపడతా ఉంది, వాటి యొక్క ఉనికి బయటికి వస్తూ ఉంది. దాన్ని బట్టి ఇవి చివరి దినాలని మనమందరము కూడా దేవుని రాకడ కొరకు సిద్ధపడదాం. దేవుడి వాక్యం మన వినికిల్లో దీవించును గాక. ఆమేన్.